ఇదేంటి విచిత్రం? విజనరీ అని టమ్కీ వేసుకునే చీఫ్ మినిస్టర్ లేకపోయినా గుజరాత్ లో లూలు మాల్ వాళ్ళు సౌండ్ చేయకుండా చెప్పిన రేటుకి డబ్బులు కట్టి ల్యాండ్ కొనుక్కొని అక్కడ మాల్ పెడుతున్నారు. మరి మన ఆంధ్రాకేంటి? విజనరీ అని చెప్పుకునే సిబిఎన్ గారు ఉన్నా మన దగ్గర ఇన్ని డాన్సులు వేస్తున్నారు. ఎక్కడుంది సమస్య?
నైనా విజయరెడ్డి, సమస్య ఎక్కడుందో నేను చెప్పనా? 1995 నుంచి ఇప్పటి వరకు గుజరాత్లో ఒకటే గవర్నమెంట్ రూల్ చేసింది 7 సార్లు, అది కూడా బీజేపీ గవర్నమెంట్. 1995లో చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయ్యారు. ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు రావడం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావడం, మళ్ళీ కిరణ్ కుమార్ రెడ్డి గారు రావడం, ఇలా కొన్ని కొన్ని అయితే జరిగాయి. అప్పటి నుంచి ఏకదాటిగా ఒకటే గవర్నమెంట్ ఉంది కదా గుజరాత్లో, డెవలప్మెంట్ పైన ఫోకస్ చేశారు. ప్రజలు ఒక గవర్నమెంట్ని నమ్మారు. మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలు గవర్నమెంట్లు మారుస్తానే ఉంటారు. ఎందుకంటే మనోళ్ళు కళ్ళబొల్లి మాటలకి పడిపోతూ ఉంటారు. ఇవన్నీ పక్కన పెడితే గుజరాత్లో కంపెనీస్ అన్నీ కూడా గుజరాత్లో ప్లేస్ కోసం పోటీ పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ రాష్ట్రం ఇండియాలోనే అంత డెవలప్ చెందింది. ఆంధ్రప్రదేశ్ పరిస్థితికి వస్తే గత 5 సంవత్సరాల్లో ఏ కంపెనీ కూడా ఆంధ్రప్రదేశ్కి రానికుండా చేశాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. తేడా ఇదే, కొంచెం చదువుకున్నోళ్ళలాగా మాట్లాడు.